నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుట్టినరోజు సంబరాలు. తిరుపతి జిల్లా సత్యవేడులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సత్యవేడు పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
Happy birthday to Peddayana, happy birthday Peddayana.
Peddireddy నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం.
జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి.
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. బా, ఇంకా ఇటు వచ్చేయండి, ఈ రైస్ కూడా కనపడుతుంది. இந்த பக்கம் வந்துடுங்க. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న నాయకత్వం, ఆదిమూలమన్న నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మన ప్రీతమ నాయకులు, మన జిల్లా మంత్రివర్యులు, పెద్ద ఆయన, రాష్ట్ర మంత్రివర్యులు, చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా సింహం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా సత్యవేడు మండలంలో సత్యవేడు మండల పార్టీ తరపున ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మన పార్టీ ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయటంలో, ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ రాయలసీమలో అనేక శాసనసభ స్థానాల్లో ముఖ్యంగా విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన నాయకుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒకరు. దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా మన ఉమ్మడి చిత్తూరు రాజకీయంలో చురుగ్గా ఉంటూ పార్టీని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలంగా ఉందంటే దానికి కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారే. కాబట్టి అదేవిధంగా సత్యవేడులో కూడా దాదాపు అన్ని మండలంలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ నాయకులతో సన్నిహితంగా ప్రతి నాయకుడిని పేరు పెట్టి పిలవటం కానీ, ఎవరైనా ఏదైనా పనులకు వెళ్ళినా కూడా ఇమీడియట్ గా చేయగలిగే నాయకుడు కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాబోయే రోజుల్లో కూడా మొన్న గత ఎన్నికల్లో కూడా గౌరవ శాసనసభ్యులు ఆదిమూలమన్న గారు శాసనసభ్యులుగా కావటం కానీ అన్న రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులు మెండుగా ఉండింది. ఆయన యొక్క సహకారంతో మనము ఆదిమూలమన్న గారిని కూడా గెలిపించుకోవటం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా సత్యవేడులో కానీ మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో సహకారంతో వైఎస్ఆర్సీపీ జెండా అన్ని స్థానాల్లో ఎగురుతున్న ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఏడుకొండల స్వామి వెంకటేశ్వరుని ఆశీస్సులు మెండుగా ఉండాలి, నిండు నూరేళ్లు ఉండాలనేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.